International Delhi Public School, Cherukupalli, kindergarten to grade ten and eleven twelve, C B S E curriculum. ఆహ్లాదకరమైన ప్రశాంత వాతావరణంలో సువిశాలమైన భవన సముదాయంలో ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో మీ చిన్నారుల ఉజ్వల భవితకు బాటలు వేస్తూ వారి ప్రతిభను మెరుగుపరిచే అత్యాధునిక పాఠశాల international Delhi public school, Cherukupalli. మా ప్రత్యేకతలు: దేశంలోనే అత్యుత్తమ ఫ్యాకల్టీ అయిన కోట రాజస్థాన్ వారిచే sixth to tenth I I T and NEET program, అలాగే ప్లస్ వన్ ప్లస్ టూ విద్యార్థులకు ఐఐటి అండ్ నీట్ ప్రోగ్రామ్ లో ప్రత్యేక శిక్షణ, A C digital class rooms, A C bus facility, third to twelfth A C hostel, space and astronomy lab, robotics lab, Montessori lab, outdoor sports arena, indoor sports complex, horse riding, swimming pool, synthetic running track, mini golf వంటి సకల సౌకర్యాలు కలవు. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి International Delhi Public School, Arepalli road, Ponnapalli గ్రామం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా. Cell double seven double nine seven nine seven nine three one three two and three six.
నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. బాపట్ల జిల్లా చీరాలలో Rotary Club of Chirala Walkers Association ఆధ్వర్యంలో సమైక్యత ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు ప్రముఖులు మీడియాతో మాట్లాడారు.
ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ మన భారతదేశ పర్యాటకులు మరి కాశ్మీర్ పర్యటనకు వెళ్ళినప్పుడు అక్కడ తీవ్రవాదులు మన వారి మీద విరుచుకుపడి ఇరవై ఆరు మంది పర్యాటకులను పొట్టన పెట్టుకోవడం జరిగింది. మరి కొత్తగా పెళ్ళైన జంట హానీమూన్ అని అక్కడికి వెళితే భార్య ప్రతిలాడినా కూడా నిరాకరించేసి మరి పొట్టన పెట్టుకున్న సంఘటన మనందరికీ తెలుసు. దాని పర్యవసానంగా భారతదేశం మరి పాకిస్తాను ఉగ్రవాద శిబిరాల మీద దాడి చేస్తే దాని ప్రతిఫలంగా పాకిస్తాను మన మీద డ్రోన్లతో దాడి చేయటం జరిగింది. ఇది చాలా దుర్మార్గమైన చర్య. పాకిస్తాన్ లో తీవ్రవాదుల్ని పెంచి పోషిస్తుంది. అదేమంటే భారత్ మీద భద్రతా మండలిలో మరి న్యూయార్క్ లో జరిగిన ఐక్యరాజ్య సమితి సమావేశంలో భారత్ మీద నిందలు మోపుతుంది. భారతే పర్యాటకులను చంపి నింద పాకిస్తాన్ మీద వేసిందని వాళ్ళు అక్కడ అబద్ధాలు కూడా చెప్పడం జరుగుతుంది. అలాంటి పాకిస్తాన్ మన మీద డ్రోన్లతో ప్రయోగించి చేస్తుంటే మన ఎస్ ఫోర్ హండ్రెడ్ సుదర్శన చక్ర ద్వారా
ర్యాలీని N R N P high school walkers association మరియు రోటరీ క్లబ్ సంయుక్తంగా నిర్వహిస్తుంది. దీనికి ఏంటంటే మన పహల్గాం మీద జరిగిన దాడికి నిరసనగా మనం పాకిస్తాన్ మీద దాడి దండెత్తితే వాళ్ళు కాళబేరానికి వచ్చి అమెరికా ద్వారా మద్దతు ఏది మధ్యవర్తిత్వం జరిపించుకొని సీజ్ ఫైర్ అని చెప్పినా కూడా మన మోడీ గారి నాయకత్వంలో మనం మన దేశం అత్యుత్తంగా పోరాడి పటిమను ప్రదర్శించింది.
మురళీ గారు, మురళీ మురళీ గారు.
దానికి దానికి దీని మద్దతుగా ఈ రోజు మనం సమైక్యత ర్యాలీని జరుపుతున్నాము. మన తెలుగు సైనికుడైన మురళీ నాయక్ ఈ అక్కడ వీరమరణం
ఈ ఉగ్రవాదులు మనపై వెళ్ళినట్టు వచ్చినటువంటి ఈ పిలిగ్రిమ్స్ గా దాడి చేసినటువంటి వాళ్ళ మీద ఇచ్చే ఇది దేశ దేశ నాయకత్వం కోసం అందరూ కూడా సమైక్య ర్యాలీ నిర్వహించి మన వీర జవాన్లకి మన మద్దతు ప్రకటించాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
దాడి సమైక్యంగా మన మద్దతు.
బాపట్ల జిల్లా చీరాలలో ఒకటో పట్టణ సీఐ సూర్యపల్లి సుబ్బారావు స్వీయ పర్యవేక్షణలో ఎస్ఐ సిబ్బంది వాహనాల్ని క్షుణ్ణంగా తనిఖీ చేశారు. యుద్ధ వాతావరణ నేపథ్యంలో ప్రతి ఒక్క వాహనాలని తనిఖీలు చేపట్టామని తెలిపారు.
బాపట్ల జిల్లా చీరాల అంబేద్కర్ భవన్ లో అభ్యుదయ ఆర్ట్స్ హైదరాబాద్ వారిచే అంబేద్కర్ జీవిత చరిత్ర నాటకాన్ని పలు ప్రజా సంఘాల నాయకులు ప్రదర్శించారు.
నేను ఈ దేశంలో నోరు లేని వాళ్ళకి నోరై పోరాడాను. పీడితుల కోసం, కార్మికుల కోసం, మహిళల కోసం, బీసీల కోసం, ఒక్కరేమిటి అణగారిన వర్గాలు, మైనార్టీలు అందరి కోసం పోరాడాను. నేను జీవితాంతం చేసినవి, చెప్పినవి, రాసినవి వదిలేసి నా మరణానికి ముందు చేసిన రెండు పనులనే, రాజ్యాంగం రాశాడు, రిజర్వేషన్లు తెచ్చాడు అని ఈ రెండే ఇన్నాళ్లు చెప్పారు. ఇంకా ఎన్నేళ్లు చెప్తారు? ఉలుకు పలుకు లేకుండా ఇంకా నేను ఎన్ని శతాబ్దాలు అవే అవే వినాలి? నాలో సహనం చచ్చిపోయింది. వీళ్ళు విగ్రహావిష్కరణ పేరుతో మిమ్మల్ని పిలిచారు. ఇక్కడ జరగాల్సింది విగ్రహావిష్కరణ కాదు, నన్ను నేనే ఆవిష్కరించుకోవాలి. నా ఆరాటాన్ని, పోరాటాన్ని ఆవిష్కరించుకోవాలి. ఈ దేశం కోసం నేను కన్న కలల్ని, వేసిన ప్రణాళికల్ని ఆవిష్కరించుకోవాలి. మంత్రి గారు కూడా వచ్చేశారు. వెంటనే అధ్యక్షుల వారు సభను ప్రారంభిస్తారు. సభకు నమస్కారం. ఈ రోజు ఈ సభకు నేను అధ్యక్షత వహించడం నేను చేసుకున్న సుకృతం. భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ భీమరావు అంబేద్కర్ జయంతి ఉత్సవాలకు కన్వీనర్ గా
అందరికీ నమస్కారం. ఇది మాటలు చెప్పుకునే సమయం కాదు. దేశంలో సమస్యలు పరిష్కరించడానికి ప్రభుత్వంలో చాలా బిజీ బిజీగా కష్టపడుతున్నాం. మిమ్మల్ని కూడా కష్టపెడుతున్నాం.
అవును, మమ్మల్ని చాలా బాగా కష్టపెడుతున్నారు.
తమ్ముడు, పాయింట్ క్యాచ్ చేసినందుకు thanks. ఇంకా పెద్ద ఆయన అంబేద్కర్ గురించి నాలుగు మాటలు మాట్లాడమన్నారు. నేను రెండే మాటలు మాట్లాడతాను. మనం ప్రతి దాంట్లోనూ పొదుపు నేర్చుకోవాలి, మరి అప్పుడే బాగుపడతాం.
ఒకటి, ఆయన రాజ్యాంగం రాశారు. రెండు, రిజర్వేషన్లు తెచ్చారు. ఆయన ఎన్ని చేసినా అవి రెండే.
మండల స్థాయి అధికారులు మండల పరిషత్ సర్వసభ్య సమావేశానికి గైర్హాజరు అవటం పట్ల ఎంపీపీ రాపర్ల నరేంద్ర కుమార్ అసహనం వ్యక్తం చేశారు. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం అమృతలూరు మండల పరిషత్ సాధారణ సర్వసభ్య సమావేశం సోమవారం మండల పరిషత్తు కార్యాలయంలో ఎంపీపీ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా ఎంపీపీ నరేంద్ర కుమార్ మీడియాతో మాట్లాడారు.
జనరల్ బాడీ మీటింగ్ సందర్భంగా మరి చాలామంది ఆఫీసులు అటెండ్ కాలేదు. మరి ముఖ్యంగా ఏదైతే వేసవికాలంలో రైతులకు సంబంధించి వ్యవసాయ శాఖ డిపార్ట్మెంట్ వాళ్ళు కానివ్వండి, ఇరిగేషన్ సంబంధించి డ్రైనేజ్ సంబంధించిన వాళ్ళు అయితే కానివ్వండి, మరి రెగ్యులర్ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఆర్డబ్ల్యూఎస్ ముఖ్యంగా ఆర్డబ్ల్యూఎస్ వారు, ఆర్డబ్ల్యూఎస్ ఏఈ గారు కానివ్వండి, మరి ముఖ్యంగా వీళ్ళ వేసవికాలం మరి గ్రామాల్లో తాగునీరు పరిస్థితి ఎలా ఉంది, చెరువులు నింపుకుంటారా లేదా సర్పంచులందరూ, మరి గ్రామాల్లో ఎక్కడన్నా ట్యాంకర్ల ద్వారా నీళ్లు తోలాల్సిన అవసరం ఉందా, పైప్ లైన్లు ఏమన్నా డ్యామేజ్ ఉన్నాయా అని వేసవికాలం ముఖ్యంగా నీటి సమస్య రాకుండా చూడాల్సిన పరిస్థితి ఆర్డబ్ల్యూఎస్ వారికి ఉంది. మరి ఆర్డబ్ల్యూఎస్ వారు ఎవరు ఒక్కళ్ళు కూడా సమావేశానికి రావాలా, వ్యవసాయ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారు రావాలా, డ్రైనేజ్ సంబంధించి మురికాలు తూటికాడు సంబంధించి వారు ఎవరికి చెప్పాలో వారు రావాలా, మరి ఎవరికి చెప్పాలి ఇవన్నీ చెప్పండి. ముఖ్యమైన డిపార్ట్మెంట్లు అయ్యే కదా వ్యవసాయకాలం సంబంధించి. వ్యవసాయకాలంలో వ్యవసాయానికి సంబంధించి మరి రైతులకి పచ్చి రొట్ట విత్తనాలు సరఫరా చేస్తున్నారా లేదా, మరి వేసవికాలం ఉంది కదా రేపు పచ్చి రొట్టె విత్తనాలు చల్లుకుంటే కదా రేపు మరి రైతులకి వర్షాకాలం వచ్చేసరికి దాన్ని దుక్కు దమ చేసుకోవడానికి వీలు ఉండేది. జీలక విత్తనాలు కానివ్వండి, ఇల్లు కసరా జనుము అటువంటి విత్తనాలు ఇస్తున్నారా లేదా, ఆర్డబ్ల్యూఎస్ సంబంధించి ఏఈ గారు ఏ గ్రా గ్రామాల నీటిలో చెరువులు నింపుకున్నారా లేదా, చెరువులు నింపుకునే పరిస్థితి ఉంటే కాలువలు లేదా చక్కగా ఇంజన్ల ద్వారా కానివ్వండి, మరి గ్రావిటీ ద్వారా కానీ నీళ్లు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మరి గ్రామాల్లో మొన్నే చూశాను, కొంచెం డాక్టర్ గారు అందరూ మంచిగా మంచిగా ఊళ్ళో ఉండడం కూడా సహజం కాదు. కంప్లైంట్ లేదంటే శనివారం రోజు డాక్టర్ గారు ఉండలేదంటే ఎవరు కొంచెం మా ఇబ్బంది పడుతున్నాము అని కంప్లైంట్ వస్తున్నాయండి కొద్దిగా. అది లేకుండా పరిష్కారం ఏంటంటే చూసుకోండి కొద్దిగా, ఎందుకంటే శనివారం కూడా సిబ్బంది ఎవరో కూడా పెట్టి మరి తీసుకున్నట్లయితే ఈసారి అట్లాంటివి లేకుండా చూసుకోవాలని కోరుతున్నాం. మరి.
విద్యార్థులకి ఉన్నత విలువలతో కూడిన విద్యను అందించే విషయంలో మోడ్రన్ రిచ్ ఇంటర్నేషనల్ స్కూల్ ప్రత్యేక శ్రద్ధ చూపుతుందని స్కూల్ కరెస్పాండెంట్ పాలపర్తి ఐజాక్ తెలిపారు. పాఠశాల సమ్మర్ క్యాంపులో భాగంగా సోమవారం మదర్స్ డే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
అవకాశాన్ని స్త్రీ ఇస్తున్నారు. ఎక్కువగా ఎక్కువగా భర్త కంటే ఏడెనిమిది సంవత్సరాలు భార్య ఎక్కువ జీవిస్తుంది. పిల్లల కొరకు స్పెండ్ చేసినటువంటి ఆ సమయాన్ని తన జీవితాన్ని పొడిగించడం ద్వారా దేవుడు కూడా సహాయం చేస్తున్నాడు. ఎక్కడో మనం చూస్తుంటాం భర్త కంటే భార్య ముందు చనిపోవడం, కానీ నైంటీ పర్సెంట్ ముందుగా భర్త వెళ్ళిపోతాడు, తర్వాత భార్య వెళ్ళిపోతుంది. ఆ గ్యాప్ కూడా.
ఏమిటండి మీ దగ్గర పంపిస్తున్నాక అంతా మీరే చూసుకోవాలి, మేమేం చేస్తాం? ఏమంటే రోజు మొత్తం మీద ఆరు గంటలు ఉండేటువంటి ఉపాధ్యాయుడు అన్ని చూసుకుంటే పద్దెనిమిది గంటలు నీ దగ్గర ఉంటున్నాడు తల్లి, నువ్వు కన్నావు, నువ్వు పెంచావు. కొట్టడం కూడా అయ్యో మాస్టర్ మేము కొట్టలేమండి, మీరే ఒక దెబ్బ కొట్టండి పర్వాలేదులేండి. ఏమంటే నీ బిడ్డ నువ్వు.
విద్యార్థులకు మోర్టన్ అండ్ రిచ్ ఇంటర్నేషనల్ స్కూల్ గూతుమల్లి వారు సమ్మర్ క్యాంపు నిర్వహించారు. విద్యార్థులకు సమ్మర్ క్యాంపులో స్విమ్మింగ్ నేర్పించాం, skating, abacus, Vedic maths, drawing, painting, తర్వాత కంప్యూటర్ ల్యాబ్, చాలా విషయాలు నేర్పించాం. ఈ విషయాలన్నీ నేర్చుకున్న పిల్లలు ఆహ్లాదకరంగా వాళ్ళ యొక్క మనో ఆ ఇటువంటి సమ్మర్ క్యాంప్ లో పాల్గొని విద్యార్థులంతా గొప్పగా తన హాలిడేస్ స్పెండ్ చేసుకున్నందుకు పాల్గొన్నటువంటి విద్యార్థులకు, తల్లిదండ్రులకు మా కృతజ్ఞతలు.
Motor and Rich English Medium School, Boothapalli Road, Vemuru mandal. Summer క్యాంపులో పాల్గొనిన విద్యార్థులకు, ఈ సమ్మర్ క్యాంపుకి విద్యార్థులను పంపించిన తల్లిదండ్రులకు ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క స్కూలు విద్యార్థుల మంచి భవిష్యత్తు కొరకై చక్కని వాతావరణంలో, ఆహ్లాదకరమైనటువంటి పచ్చని గ్రీనరీ వాతావరణంలో మేము ప్రారంభించాము. మంచి స్టాఫ్ను రిక్రూట్ చేసుకొని విద్యార్థులకు మంచి భవిష్యత్తు కూడినటువంటి విద్యను అభ్యసించాలని మా యొక్క ప్రయాస. ఈ ప్రయాసకు మీ అందరి తోడ్పాటు మేము కోరుచున్నాము. Thank you.
పాఠశాలకు వచ్చి పాఠశాల విద్యార్థులకి తల్లి ప్రాధాన్యత గురించి తెలియజేయమని చెప్పని చైర్మన్ గారు, ప్రిన్సిపాల్ గారు నన్ను ఆహ్వానించడం మీదట నేను ఇక్కడికి వచ్చి ఉన్నాను.
విద్యార్థులకి తల్లి యొక్క గొప్పతనాన్ని, తల్లి తన బిడ్డల్ని ఎలా చూడాలి, బిడ్డల పట్ల ఎంతటి ప్రాధాన్యతని తల్లి చూపాలి అనేటువంటి విషయాన్ని నేను సవివరంగా వివరించడం జరిగింది. తల్లులు విషయాన్ని విన్నారు, చక్కగా ఆస్వాదించారు. అలాగే నడవాలి అనేటువంటి ఉద్దేశంతో తల్లులు ఉన్నట్టుగా కూడా తెలియజేయడం జరిగింది. మరి ఈ వేసవి శిక్షణ విద్యార్థులకు మంచి మానసికమైనటువంటి ఆహ్లాదాన్ని కలిగించినటువంటి విధంగా ఉన్నదని మరి ప్రిన్సిపాల్ గారి ద్వారా వీరి ద్వారా.
మండలంలోని కుచ్చెళ్లపాడు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానం స్వామివారి పునఃప్రతిష్ఠ కార్యక్రమం ఆదివారం వైభవంగా నిర్వహించారు. విగ్రహ ప్రతిష్ఠ, ఆంజనేయ స్వామి మరియు నవగ్రహములు ధ్వజ దండ బలిపీఠ యంత్ర విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి స్థానిక శాసనసభ్యులు నక్కా ఆనందబాబు, మాజీ ఎమ్మెల్యే కిలారి వెంకటరోశయ్య, జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు గాది వెంకటేశ్వరరావు, రాష్ట్ర Madiga corporation chairman Undavalli Sridevi, Janasena party రాష్ట్ర నాయకులు ఆమంచి సోములు, జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి సోమరౌతు అనురాధ తదితరులు హాజరై స్వామివారిని దర్శించుకున్నారు.
అగ్ని మూర్తి మూర్తి చూడండి కుంభారు కుంభే సంయోధ్య.
ఆవు ఆవు కొమ్ము మోసం రెడీగా ఉండాలి. కొమ్ము మోసం రెడీగా ఉండాలి. కుంభం
నమో నమో వాచే నమో వాచస్పతయే మంత్రపతిభ్యో మంత్రపతిభ్యో ఆవు ఆవు కొమ్ము మోసం రెడీగా ఉండాలి.
భవంతం అగ్ని మూర్తి మూర్తి చూడండి కుంభారు కుంభే సంయోధ్య.
కొమ్ము మోసం రెడీగా ఉండాలి. కుంభం
భక్తుల మన
వాటర్
నిరుపేదల ఉపయోగార్థం మంచి మనసుతో చేసే ప్రతి పనికి ఎటువంటి అంతరాయం ఉండదని దైవ సేవకురాలు వెలవోలు ఝాన్సీరాణి తెలియజేశారు. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం మండల కేంద్రం అమృతలూరుకి చెందిన గడ్డిపాటి ఆదిశేష రత్నం జ్ఞాపకార్థం కుమారుడు ప్రభాకర్ రావు కుటుంబ సభ్యుల ఆర్థిక సహకారంతో గత నెల పదిహేనో తేదీ నుంచి ప్రారంభించిన అన్నదాన కార్యక్రమం నేటికి ఇరవై ఏడు రోజుకు చేరుకుంది. ఈ క్రమంలో అమృతలూరులోని కృపా జీవజల మందిరంలో ప్రత్యేక ప్రార్థనలు చేసి దైవ సేవకురాలు ఝాన్సీ లక్ష్మి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని పలువురికి వడ్డించారు.
నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.
నిరుపేదల ఉపయోగార్థం మంచి మనసుతో చేసే ప్రతి పనికి ఎటువంటి అంతరాయం ఉండదని దైవ సేవకురాలు వెలవోలు ఝాన్సీరాణి తెలియజేశారు. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం మండల కేంద్రం అమృతలూరుకి చెందిన గడ్డిపాటి ఆదిశేష రత్నం జ్ఞాపకార్థం కుమారుడు ప్రభాకర్ రావు కుటుంబ సభ్యుల ఆర్థిక సహకారంతో గత నెల పదిహేనో తేదీ నుంచి ప్రారంభించిన అన్నదాన కార్యక్రమం నేటికి ఇరవై ఏడు రోజుకు చేరుకుంది. ఈ క్రమంలో అమృతలూరులోని కృపా జీవజల మందిరంలో ప్రత్యేక ప్రార్థనలు చేసి దైవ సేవకురాలు ఝాన్సీ లక్ష్మి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని పలువురికి వడ్డించారు.
నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అనేకులకి మరి ఉపయోగపడుతూ ఉండగా అది ఎక్కడా కూడా మరి అనేక మంది సహాయం కూడా ఆయనకి అందుబాటులోకి వచ్చి ఆయన ఒక్కరే కాకుండా అనేక మంది ఆయనకి సహాయంగా ఉండి అది ఆపకుండా నెరవేర్పు జరగాలి కూడా మీ అందరూ ప్రార్థన చేయండి. మంచి మనసుతో చేస్తుంది ఎప్పుడు కూడా ఆగకూడదు, మంచి మనసుతో చేసేది ఎప్పుడు కూడా ఆగకూడదు. కాబట్టి మీ అందరూ కూడా అంటే మరి చక్కని ప్రార్థన ప్రతిరోజు మీ అనుదిన ప్రార్థనలో ఆయన ప్రయాణాల్లో క్షేమకరమైన ప్రయాణం ఇవ్వాలని, మంచి ఆరోగ్యం ఇవ్వాలని, మంచి డెసిషన్స్ తీసుకోవాలని, మంచిగా చేసే పని కొనసాగాలని, దానివల్ల ఎటువంటి వ్యతిరేక రాకూడదని మీ అందరూ అనుదినం కూడా మీ ప్రార్థనలో ప్రార్థన చేయండి. మరి ఈ రోజు మరి ఆయన ప్రేమించి మనందరికీ రోజు అందరికి ఇచ్చే ఆహారం మన దగ్గరికి వచ్చిందంట. మీ అందరూ కూడా చక్కగా మరి భోంచేసి చక్కగా అందరిని ఆయన మరి దేవుడిని మహిమపరుస్తూ ఆయన్ని ఆయన.
ఉగ్రవాదాన్ని నిరసిస్తూ పాకిస్తాన్ వాళ్లు చేపట్టే దుశ్చర్యల్ని వ్యతిరేకిస్తూ భారతదేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందన్న విషయం ప్రతి ఒక్కరు గమనించాలని మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ తెలిపారు. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం మండల కేంద్రం అమృతలూరులోని యలవర్రు రోడ్డు సెంటర్లో మైనేని రత్నప్రసాద్ ఆధ్వర్యంలో మాజీ సైనిక ఉద్యోగులు, గ్రామస్తులు నిరసన కార్యక్రమం చేపట్టారు.
మరి పాకిస్తాన్ పై మరి పాకిస్తాన్ వారు వచ్చి మనపై ఉగ్రవాదులు దాడులు చేస్తే మరి దానికి యుద్ధానికి సిద్ధం అవుతున్న సందర్భంలో నార్ల నరేష్ గారు చనిపోవటం, అదేవిధంగా యుద్ధంలో మురళీ నాయక్ మరి అతను చనిపోవటం, అతను కూడా ఈ రోజు అంత్యక్రియలు. ముందుగా వారికి రెండు నిమిషాలు సంతాపం ప్రకటించి తర్వాత తదుపరి కార్యక్రమం ప్రారంభం. నార్ల నరేష్ జోహార్, నార్ల నరేష్ జోహార్, నార్ల నరేష్ జోహార్, మురళీ నాయక్ జోహార్, మురళీ నాయక్ జోహార్, మురళీ నాయక్. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. వందే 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 వందే.
దేశం పైన యుద్ధానికి మొదలైంది. కానీ మోదీ గారు ఇంతవరకు ఏ విషయం స్పందించలేదు. వారికి యుద్ధం విరమణ చేస్తున్నారని కూడా చెప్పలేదు. వారు మౌనం, అన్నిటికీ సహనం, యుద్ధానికైనా రెడీ, శాంతియుతానికైనా రెడీ అని మోదీ గారి పైన చెప్తున్నారు. అందరం కలిసి మన భారతదేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి పైన.
జోహార్ మృత వీరులకి, జోహార్ మృత వీరులకు. ఈరోజు మన బాబురావు గారు చెప్పినట్టుగా మన దేశంలో హిందువులకి ముస్లింలకి తగాదా పెట్టాలనే ఉద్దేశంలో ఉగ్రవాదులని ఒక మరి ముసుగేసుకుని పాకిస్తాను వారి ఆధ్వర్యంలో మన కాశ్మీర్లో దాడి చేశారు. ఆ సందర్భంగా చాలా మంది చనిపోవటం, ఆడ మతాల గురించి మాట్లాడటం మరి చేశారు. మనకు మాత్రం అందరం మరి సోదరులుగానే ఉంటున్నాం. ఆ సందర్భంలో ఒక ముస్లిం సోదరుడు కూడా మరి కాల్పులను వ్యతిరేకించడం, వారు కూడా వారిని కూడా కాల్చడం చూసాం. మరి ముస్లింలు మనకే ఎప్పుడు భేదాభిప్రాయాలు లేవు. మరి ఇక్కడున్న ముస్లింలని మనం అందరం కలిసి సోదర భావంతో ఉంటున్నాం. ఆ పాకిస్తాన్లో ఎక్కువ మంది ముస్లింలు ఉన్నారు. మరి వాళ్ళ బాగోగులు మాత్రం ఆ యొక్క ప్రధానమంత్రి చూడట్లా. అట్లాగే కాశ్మీర్లో ఎక్కువ మంది ముస్లింలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా టూరిజం మీదే ఎక్కువ ఆదాయం వచ్చింది. మనం అందరం అక్కడికి వెళ్ళి చూస్తుంటే దాని మీద ఆదాయం వచ్చింది. మరి ఇటువంటి జరగటం వల్ల
నర్సరావుపేట డీఎస్పీ నాగేశ్వరరావు ఆధ్వర్యంలో నర్సరావుపేట సబ్ డివిజన్ పరిధిలోని నాలుగు సీఐలు, పద్నాలుగు మంది ఎస్ఐలు, పోలీసు సిబ్బంది మరియు ఏఎన్ఎస్ సిబ్బందితో కలిసి కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఈ కార్డన్ సెర్చ్ లో భాగంగా సరైన ధృవీకరణ పత్రాలు లేని నలభై ఒక్క మోటార్ సైకిళ్లు, ఒక కారు, ఒక ఆటో, పది రాడ్లు, కత్తులు పోలీసులు గుర్తించారు. నర్సరావుపేట రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఎలాంటి సంఘటనలు జరగకుండా ఎస్పీ ఆదేశాల మేరకు కార్డన్ అండ్ సెర్చ్ కార్యక్రమం చేపడుతున్నట్లు డీఎస్పీ తెలియజేశారు.
క్లియర్ వస్తుంది.
పల్నాడు ఎస్పీ కె శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు ఎస్ఆర్కేటి కాలనీలో సుమారు నాలుగు గంట నాలుగున్నర ఎర్లీ మార్నింగ్ నాలుగు గంటల నుంచి ఏడు గంటల వరకు ఈ యొక్క కాలనీ మొత్తం కూడా అవుటర్ ఇన్నర్ పెట్టి చెక్ చేయడం జరిగింది. సుమారు ఒక నలుగురు సిఐలు, పద్నాలుగు మంది ఎస్ఐలు, దాదాపు సుమారు ఒక వంద మంది మరి మన కానిస్టేబుల్స్ మొత్తంతో ఈ యొక్క చెక్ చేయడం జరిగింది. ఈ చెక్ చేసినందువలన సుమారు ఒక నలభై మూడు వాహనాలు ఏమీ కూడా డాక్యుమెంట్స్ లేకుండా ఉండటం జరిగింది. అందుట్లో ఒక కారు, ఒక ఆటో కూడా ఉండటం జరిగింది. అదేవిధంగా సుమారు ఒక పది పదిహేను ఈ క్రోబార్స్ కానివ్వండి, గొడ్డళ్ళు కానివ్వండి, నైఫ్స్ కానీ కూడా దొరకడం జరిగింది. అదేవిధంగా రౌడీ షీటర్ యొక్క మూమెంట్స్, సస్పెక్ట్స్ మూమెంట్స్, ఈ యొక్క కాలనీలో వాళ్ళ యొక్క జీవన విధానం ఎలా జరుగుతుంది, ఏమన్నా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఏమన్నా ఇక్కడ షెల్టరింగ్ తీసుకున్నారా, వీటన్నిటిని కూడా థరోగా చెక్ చేసి ఈ యొక్క కాలనీలో ఇక్కడ కాలనీ వాసులే ఉండాలి, బయట ఎవరిని కూడా రానియొద్దని చెప్పేసి కూడా కొంత హితబోధ చేయడం జరిగింది. కాబట్టి ఇలాంటి చెక్స్ భవిష్యత్తులో ప్రతి కాలనీలో కూడా జరుగుతాయి. అదేవిధంగా ఈ కాలనీ వాసులకు కూడా మేము హెచ్చరించేది ఏంటంటే, బయట వ్యక్తులను ఎవరిని కూడా మీరు ఇక్కడ రానియొద్దు. అదేవిధంగా ఇక్కడ మాకు చాలా కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి. ఏంటంటే గాంజాయి కానీ, లేకపోతే ఇంకా అసాంఘిక కార్యక్రమాలు అక్కడక్కడ ఎలవ్ చేస్తున్నారని, అలా ఎలవ్ చేసేవాళ్ళు కానీ మా నోటీస్కి వచ్చేటట్టయితే వాళ్ళ మీద కేసులు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా అనాథరైజ్డ్ వ్యక్తుల్ని మీరు ఎలవ్ చేయబాకండి, మీ దగ్గర ఉంచుకోవద్దని మరోసారి హెచ్చరిస్తున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.